ఇప్పుడు పైల్స్, ఫిస్టులా, ఫిషెస్ కు అత్యాధునిక లేజర్ చికిత్స మేమే మెడికల్ సెంటర్ లో. మహిళా సర్జన్ కూడా కలరు. డాక్టర్ కన్సల్టేషన్ మరియు ఉచిత అనోస్కోపీ స్క్రీనింగ్ కోసం కాల్ చేయండి eight one two one two double zero four double zero.
సరే, ఒక మనిషి మోసం చేసేవాడో మోసం చేయనివాడో తెలుసుకోవాలంటే psychology పరంగా ఏమైనా సైన్స్ అంటే ఏమైనా సూచనలు కానీ లేకపోతే స్టడీ కానీ ఏదైనా ఉంటుందండి? పలానా వ్యక్తి ఇలాంటి వాడు, పలానా వ్యక్తి లేకపోతే ఒక స్త్రీ ఇలాంటిది, ఒక యువకుడు ఇలాంటి వాడు, ఒక పురుషుడు ఇలాంటి వాడు, మంచివాడు చెడ్డవాడు అన్నది అలాంటివి ఏమైనా ఉంటాయా psychology పరంగా?
ఇది చాలా పెద్ద డిబేటబుల్ టాపిక్ అండ్ చాలా వాస్ట్ టాపిక్, చాలా పెద్దది, సముద్రం లాగా.
ఉమ్, ఉమ్,
దీనిలో చాలా ఉంటాయి. ఇప్పుడు నేను ఒక రెండు మూడు పాయింట్స్ చెప్పినా అది పై పైనే తప్ప చాలా పెద్దది, చాలా పెద్ద ఉంటాయి.
ఉమ్, ఉమ్.
And also it depends on different factors. ఇప్పుడు చాలామంది మాట్లాడినప్పుడు ఇందువల్ల ఇలా జరిగింది అని ఒకటి పట్టుకొని మాట్లాడేస్తూ ఉంటారు.
ఓకే. ఉమ్,
దాన్ని హ్యాలో ఎఫెక్ట్ అంటాం.
ఉమ్,
హ్యాలో ఎఫెక్ట్ అంటే ఒక్కటి పట్టుకుని మొత్తం అంతా జడ్జ్ చేయడం. ఇప్పుడు అన్నం ఉడికిందా లేదంటే ఒక మెతుకు చూస్తే సరిపోతుంది అంటారు చూసారా, అలా చేయలేం.
ఓకే. ఉమ్,
హ్యూమన్ రిలేషన్షిప్స్లో అలా చేయలేం. ఇంచుమించుగా ఒక మీకు ఒక ముప్పై నలభై మెతుకులు తెలిసేదాకా ఒక మెతుకు చూసుకుని అది ఒక మంచి వాళ్ళు అనడం చాలా కష్టం. Because human relations are very complex, చాలా కాంప్లెక్స్గా ఉంటాయి, మారిపోతూ ఉంటాయి.
okay.
డైనమిక్స్ డైనమిక్స్ అంటే ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి, పరిస్థితులు బట్టి, మనుషులు బట్టి, వాళ్ళ మూడ్స్ బట్టి.
ఉమ్,
సో ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేసుకోవాలి. బట్ ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే గట్ ఫీలింగ్ అనేది ప్రతి వాళ్ళకి ఉంటుంది.
ఉమ్,
గట్ ఫీలింగ్, ఇంట్యూషన్ అనేది psychology లో గట్ ఫీలింగ్ అంటాం.
ఓకే. ఉమ్,
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సిట్యుయేషన్లో ఏదైనా సంథింగ్ not right, ఏదో తేడాగా ఉంది, ఏదో అనుమానాస్పదంగా ఉంది అన్నప్పుడు కడుపులో ఒక చిన్న గాబరా, ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అనిపిస్తూ ఉంటుంది.
ఉమ్, ఉహుం.
ఒక మనిషితో మాట్లాడినప్పుడు గాబరాగా అనిపించడం, ఏదో something is not right, something fishy అనిపించినప్పుడు మేమేం చెప్తామంటే నమ్మండి,
Okay. Something fishy. <laughs> Yeah! అవును. ఆ! ఓకే. ఏం నమ్మాలి? ఆ ఫీలింగ్‌ని నమ్మాలా?
ఆ ఫీలింగ్ని నమ్మండి.
ఓకే. ఆ!
ఫీలింగ్ నమ్మి అనుమానించమని కాదు, ఆ ఫీలింగ్ని నమ్మి తెలుసుకోండి అసలు లాజికల్గా లాజికల్గా స్టెప్స్ వేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎమోషనల్గా వెళ్ళిపోతే మీరు ఆ ట్రాప్లో పడిపోతారు. సో సంథింగ్ ఏదైనా డిఫరెన్స్ ఉంది అనుకున్నప్పుడు ఆలోచించండి, అసలు నిజంగా ఉందా, ఏంటి జరుగుతోంది అనేది.
హ్మ్. హ్మ్.
మీకు రెండు మూడు ఐదు మినిట్స్ తర్వాత కూడా సేమ్ ఫీలింగ్ వచ్చింది అనుకోండి, అది నమ్మండి, నమ్మి అక్కడికి ఆపేసేయండి.
హ్మ్.
సో గట్ ఫీలింగ్ అనేది నమ్మమంటాం.
ఓకే.
బట్ కొంతమందికి ఇది బాగా పనిచేస్తుంది, కొంతమందికి తెలియదు కూడా. So it depends again.
అంటే గట్ ఫీలింగ్‌ని సిక్స్త్ సెన్స్ అని అనొచ్చా అండి? అంటే చాలా సార్లు నేను బుక్స్‌లో చదివినప్పుడు సిక్స్త్ సెన్స్ పనిచేస్తుంది ఇలా అని కొన్ని పుస్తకాల్లో చదివేవాడిని హీరోకి.
No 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 Sixth sense is different.
ఆ!
E S P అంటాం, extra sensory perception sixth sense అంటే.
ఓకే.
అంటే ఏంటి, మనం ఐదు సెన్సెస్ నుంచి కాకుండా ఐదు సెన్సెస్ ద్వారా చూసేది, వినేది, ముట్టుకునే మామూలు మానవుడు చూడలేనిది ఒక పవర్ ఉన్న మానవుడు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అది sixth sense.
Okay.
That is not sixth sense. Gut feeling అనేది ప్రతి వాళ్ళకి అనిపిస్తుంది, ప్రతి వాళ్ళకి.
ఓకే. అంటే గట్ ఫీలింగ్ అనేది ఒక ఫిజికల్ ఆహ్, ఈ అంటే physical and ఆహ్, psychological reaction అంతే అండి?
Reaction to an event, psychological reaction, బాడీ.
ఓకే. అది కొన్నిసార్లు గుండె గాబరాగా ఉండడం.
హా
ఆ! లేకపోతే ఒక ఎక్కడికో వెళ్తున్నాం, లేకపోతే ఎగ్జామ్‌కే వెళ్తున్నాం. ఆహ్, గుండె గాబరాగా ఉండడం. అంటే ఒక రకమైన అలాంటివి కూడా గట్ ఫీలింగ్సే అండి? అంటే ఎగ్జామ్‌కి వెళ్ళేటప్పుడు ఒక రకమైన గాబరాకు లోనవ్వడం ఇలాంటివి కూడా గట్ ఫీలింగ్సా? కాదు కదా?
అది గట్ అండ్ ఫీలింగ్ అనేది ఎప్పుడంటాం, ఒక విషయాన్ని జడ్జ్ చేయాలనుకున్నప్పుడు, ఇది మంచా చెడా అనుకున్నప్పుడు.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు ఎగ్జామ్ ముందు వచ్చే టెన్షను, ఈ జాబ్ ముందు వచ్చే టెన్షను, ఇవన్నీ eustress, distress.
ఓకే. హ్మ్.
యూస్ట్రెస్ అంటే డెఫినెట్లీ ప్రతి వాళ్ళకి టెన్షన్ ఉంటుంది ఒకటి చేసేటప్పుడు, దాన్ని యూస్ట్రెస్ అంటాం.
హ్మ్.
మోటివేషన్కి పనిచేసే స్ట్రెస్ని యూస్ట్రెస్ అంటాం.
ఓకే.
డిస్ట్రెస్ అంటే ఓవర్గా స్ట్రెస్ అయిపోవడం, మళ్ళీ అది డిఫరెంట్ కాన్సెప్ట్.
ఓకే. అంటే ఒక మనిషి అంటే మనం మాట్లాడుతున్న మనిషి, మనం ఇంటరాక్ట్ అవుతున్న మనిషి మంచోడో, చెడ్డోడో తెలుసుకోవాలంటే ఒక గట్ ఫీలింగ్ మనలో కలిగే గట్ ఫీలింగ్‌ని నమ్మి లాజికల్‌గా ముందుకు స్టెప్స్ వేయాలి.
అండ్ సిట్యుయేషన్ కూడా, సిట్యుయేషన్స్ కూడా.
ఆ! ఓకే. సిట్యుయేషన్స్ అంటే ఏంటి?
ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఉన్నారు, లేదా ఒక కాంట్రాక్ట్ సైన్ చేద్దాం అనుకుంటున్నారు, మీకు ఏదో సంథింగ్ తేడాగా ఉంది, ఏదో ఇంట్యూషన్ చెప్తుంది అంటే ఇలా కాదు, ఇది సంథింగ్ not right అని.
నాకర్థం కాలేదు. హ్మ్. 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 ఓకే. హ్మ్.
వాళ్ళు మాట్లాడుకునే విధానం ద్వారా కానీ వాళ్ళు చెప్పే విషయాలు కానీ ఏదో మీకు సంథింగ్ రాంగ్ అనిపిస్తుంది, అది నమ్మండి.
హ్మ్. హ్మ్. ఓకే. సరే అండి. ఇప్పుడు గాసిప్స్ ద్వారా మీరు అంటే ఆడ, మగ కొన్నిసార్లు ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కూడా దారి తీయొచ్చు వాళ్ళ రిలేషన్ అని అన్నారు కదా ఇందాక. అంటే మీకు ఎన్నో కేసెస్ వస్తుంటాయి కదండీ! ఎంతోమంది క్లయింట్స్ వస్తూ ఉంటారు మీ దగ్గరికి సైకలాజికల్ ప్రాబ్లమ్స్‌తో ఇలాగా. మీకు అంటే పేర్లు చెప్పొద్దు గానీ, అంటే వచ్చిన దాంట్లో ఇలాంటి కైండ్ ఆఫ్ కేసెస్ ఏమైనా ఉన్నాయా అండి? మీ వరకు వచ్చిన వాటిలో ఇలాంటి కైండ్ ఆఫ్ కేసెస్ ఉన్నాయా?
యా, డెఫినెట్లీ ఎక్కువ నెంబర్ ఆఫ్ పర్సంటేజ్ ఇలాంటి వాళ్ళే ఉన్నారు.
ఆ! హుహు.
గాసిప్స్ వల్ల విడిపోవడం, గాసిప్స్ వల్ల ఫ్రిక్షన్ రావడం హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో.
అంటే గాసిప్స్ వల్ల విడిపోవడం అనేది అంటే మనకు రెగ్యులర్‌గా తెలిసిందే. అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక ఏవో విని ఇట్లాగా. కానీ గాసిప్స్ వలన ఒక రిలేషన్‌లోకెళ్ళడం అనేది కొత్త ఇది కదా! అలాంటి కైండ్ ఆఫ్ ఏమైనా వచ్చాయా మీ వరకు?
యా, అది ఎక్కువ ఎక్స్ట్రా మ్యారిటల్ దీనిలో చూస్తూ ఉంటాం.
హుహుహుహు.
ఆహా! ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్కి వెళ్ళినా కూడా రేపు పొద్దున్న వాళ్ళు మారుదాం అనుకుని మళ్ళీ మీ దగ్గరికి రావడం అలాగేమైనా ఏమైనా?
యా, వాళ్ళే చెప్తారు మోస్ట్లీ అండి.
ఆహా!
Sixty to seventy percent of persons ఎవరైతే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్కి వెళ్ళారో వాళ్ళే నాకు ఎక్కువ కాంటాక్ట్ చేస్తారు.
ఆహా!
అంటే మేము తప్పు చేస్తున్నాం అని మేము తెలుసుకున్నాం, హా హా తప్పు చేసేసాం, ఇప్పుడు మేము మర్చిపోలేకపోతున్నాం, ఇప్పుడు మా వైఫ్కి నా మధ్య గ్యాప్ వచ్చింది, ఇప్పుడు మేము ఏం చేయాలి?
అంటే అంటే ఒక గిల్ట్ అనేది ఉంటుంది వాళ్ళలోని.
సో ఇలాంటి వాళ్ళని ఎక్కువ చూస్తూ ఉంటాం.
అలాంటి అలాంటప్పుడు మీరు ఏం చేస్తారండి? అంటే psychology కౌన్సిలింగేనా?
యా, అంటే కొంతమందికి వాళ్ళకి ఏం చేయాలో చెప్తే ఒక కన్సల్టేషన్లో అయిపోతుంది, లేదా థెరపీ తీసుకుంటాం. కొంతమంది ఏంటంటే ఎడిక్ట్ అయిపోతారు పక్క పర్సన్కి, ఏం చేసినా ఇంకా ఇరవై నాలుగు గంటలు వాళ్ళే గుర్తొస్తున్నారండి, ఏం చేస్తున్నా ఇట్లా చెప్తూ ఉంటారు.
ఓకే.
సో వాళ్ళకైతే థెరపీ సజెస్ట్ చేస్తాం.
ఓకే. అంటే అది సైకలాజికల్తో పాటు ఒక ఫిజికల్ కైండ్ ఆఫ్ ఇష్టం కూడా అయ్యి ఉండొచ్చా అండి? అంటే ఎడిక్ట్ అయిపోతారు అని అన్నారు కదా మీరు, ఒక ఫిజికల్ కైండ్ ఆఫ్ ఇష్టపడ్డానికి కూడా ఒక
ఫిజికల్ రిలేషన్షిప్ ఉంటే మర్చిపోవడం కొంచెం కష్టం,
ఓకే.
టైం పడుతుంది ఎక్కువ ఫిజికల్ రిలేషన్ ఉంటే.
ఓకే. పూజిత గారు, యాక్చువల్గా గాసిపింగ్కి ఎడిక్ట్ అయిన పర్సన్స్ ఉన్నారనుకోండి, అంటే వాళ్ళు తమ తప్పు తెలుసుకొని మారుదాం అనుకునేటప్పుడు ఏ విధంగా మారగలరు? అంటే ఒక ఎడిక్షన్ అనేది అయిపోయిన తర్వాత మారడం అనేది కష్టం కదండి. సో వాళ్ళు ఏం చెయ్యాలి? అలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే ఏం చేస్తారు? ఎలా మారుస్తారు వాళ్ళని?
వాళ్ళ ఇంటెన్సిటీ బట్టి, వాళ్ళ ప్రాబ్లం బట్టి, every individual different kind of ప్రాబ్లంతో వస్తారు. కొంతమంది ఆపుకోలేకపోతున్నామని, కొంతమంది దీన్ని ఎలా చేంజ్ చేసుకో, ఒక్కొక్కరు ఒక్కొక్క నీడ్తో వస్తారు.
అంటే గాసిప్ చెప్పడం ఆపుకోలేకపోతున్నాం అని కూడా వస్తారా?
యా, వస్తారు కొంతమంది. సో ఇట్లా వాళ్ళ నీడ్ బట్టి మనం ఒక కస్టమైజ్డ్ ప్లాన్ అనేది చేస్తాం అన్నమాట. ఒక టైలర్ మేడ్ అంటారు చూసారా, Because అందరికీ ఇదే అని మేము ఎప్పుడు చెప్పం.
అవును. ఓకే.
వాళ్ళున్న ప్రాబ్లంకి, వాళ్ళున్న సిట్యుయేషన్కి, వాళ్ళున్న మెంటాలిటీకి దాన్ని బట్టి మేము చెప్తాం.
ఓకే. అంటే గాసిపింగ్ చేసే మనిషి ఎడిక్టెడ్ పర్సన్ మారడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉందా అండి? అంటే మీలాంటి డాక్టర్స్ని కన్సల్ట్ చేసి మారడానికి స్కోప్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేం. Yeah, sixty to seventy percent there are definitely ways మొత్తం గాసిప్ ఆపేయడానికి. చిన్న చిన్నవి అందరూ మనుషులు చేస్తారు. సో మరి ఓవర్గా చేస్తుంటే మనం ఫస్ట్ మేము రాగానే సైకలాజికల్ అసెస్మెంట్ తీసుకుని అసలు వీళ్ళు నార్మల్గా చేస్తున్నారా అబ్నార్మల్గా చేస్తున్నారా అనేది మేము ఫస్ట్ తీసుకుంటాం.
ఓకే.
నార్మల్గా ఉంటే ఓకే బాబు ఇట్లా ఇట్లా అని చెప్పి పంపించేస్తాం, ఫస్ట్ కన్సల్టేషన్లోనే అయిపోతుంది, మొత్తం క్లోజ్. ఇన్ కేస్ వాళ్ళ అబ్నార్మాలిటీ ఉంది లేదా ఎక్కువ ఓవర్గా అబ్సెస్ అబ్సెసివ్గా చేస్తున్నారు అంటే, ఒబ్సెసివ్గా అంటే ఓవర్గా ఎవ్రీడే వర్క్ని కూడా స్పాయిల్ చేస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ప్లాన్ చెప్తాం, ఒక థెరపీ ప్లాన్.
ఓకే.
సో ఇది తీసుకోండి, ఇందులో ఇన్ని సెషన్స్ ఉంటాయి, ఈ సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్, యాక్టివిటీస్ మేము చేపిస్తామని. So that is our strategy అనమాట. అలా చేస్తాం మేము.
ఓకే.
సో ఇండివిజువల్ నీడ్స్ బట్టి, ఇండివిజువల్ బ్యాక్గ్రౌండ్ బట్టి, ఇండివిజువల్ మెంటాలిటీ బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా చెప్తాం.
ఓకే.
సో ఒక్క అందరికీ ఒకలా అనేది కష్టం, ఎందుకంటే వాళ్ళ psychology డిఫరెంట్ ఉంటుంది, వాళ్ళ పరిస్థితులు డిఫరెంట్ ఉంటాయి, వాళ్ళు గ్రాస్ప్ చేసే విధానం డిఫరెంట్ ఉంటుంది. సో ఇవన్నీ బేస్ చేసుకుని we design.
Okay.